బిగ్ బాస్ వల్ల చాలా మంది పాపులర్ అయ్యారు. సోషల్ మీడియాతో పాపులర్ అయిన వారిలో ఈ అమ్మడు ఒకరు. బిగ్ బాస్ వల్ల చాలా మందికి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. ఆ తర్వాత చాలా పాపులర్ అయ్యి ఇప్పుడు టీవీ షోలతో అదరగొడుతున్నారు. వారిలో ఈ ముద్దుగుమ్మ ఒకరు. ఈ చిన్నది ముందుగా సీరియల్స్ ద్వారా పాపులర్ అయ్యింది. సినిమా హీరోయిన్స్ కు ఎంత క్రేజ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా ముద్దుగుమ్మలే కాదు, సీరియల్, టీవీ షోల్లో అలరించే అందాల భామలు కూడా తమ అందం, అభినయంతో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నారు. ఇప్పటికే చాలా మంది సీరియల్ బ్యూటీస్ సినిమాల్లోనూ అవకాశాలు అందుకుంటున్నారు. ఇక ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా సినిమాల్లో నటిస్తూ అలరిస్తున్నారు. ఇక ఇప్పుడు మనం మాట్లాడుకునే సీరియల్ బ్యూటీ కూడా చాలా పాపులర్. తన అందంతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. టీవీ సీరియల్స్, టీవీ షోలతో పాటు బిగ్ బాస్ హౌస్లోనూ సందడి చేసింది ఈ ముద్దుగుమ్మ. అంతేకాదు, తాజాగా ఆమె చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. తన వల్లే తన తల్లికి పక్షవాతం వచ్చింది అని చెప్పి షాక్ ఇచ్చింది ఆమె. ఇంతకు ఆమె ఎవరంటే, సీరియల్స్లో నటించి ఆ తర్వాత బిగ్ బాస్ గేమ్ షోతో విపరీతమైన ఫాలోయింగ్ సొంతం చేసుకున్న భామల్లో Sri Satya ఒకరు. ముద్ద మందారం, నిన్నే పెళ్లాడతా, అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు మరియు త్రినయని సీరియల్స్తో బుల్లితెర ప్రేక్షకులకు బాగా చేరువైంది నటి Sri Satya. విజయవాడలో పుట్టి పెరిగిన ఈ ముద్దుగుమ్మ మొదట మోడలింగ్లో అదృష్టం పరీక్షించుకుంది. MSAP టైటిల్ను కూడా గెలుచుకుంది. ఆ తర్వాత నటనపై మక్కువతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కాగా 2017లో రామ్ పోతినేని హీరోగా నటించిన నేను శైలజ సినిమాలో ఒక చిన్న పాత్ర పోషించింది Sri Satya. గోదారి నవ్వింది, లవ్ స్కెచ్ సినిమాల్లోనూ కనిపించింది. ఈ క్రమంలోనే సీరియల్స్లోకి అడుగుపెట్టింది. ఇక బిగ్ బాస్ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన ఆమె తన ఆటతో, అందంతో ఆకట్టుకుంది. తాజాగా కాకమ్మ కథలు సీజన్ 2లో పాల్గొంది. ఈ షోలో Sri Satya ఆసక్తికర కామెంట్స్ చేసింది. అలాగే తన జీవితంలో జరిగిన విషాదం గురించి చెప్పింది. Sri Satya మాట్లాడుతూ, నేను ఇంట్లో పట్టించుకోను, నాకు ఫుడ్ పెట్టారా తిన్నన్నా అనేది మాత్రమే చూసుకుంటా. కనీసం ఇంట్లో ఎవరైనా తిన్నారా అనేది కూడా చూడను. బేసిక్గా నాకు ప్రేమ అంటే చాలా ఇష్టం. ప్రేమ కోసం తపించేదాన్ని. దానివల్లే ఇంట్లో పరిస్థితులు మారిపోయాయి. మా అమ్మకు పక్షవాతం వచ్చింది. అప్పటి నుంచి ఆమె అదే పరిస్థితిలో ఉన్నారు. మా అమ్మ ఒక లవ్ కోసం నేను చెయ్యి కోసుకున్నా. బ్రేకప్ వల్ల నేను రూంలో నుంచి బయటకు రాలేదు. అది మా అమ్మగారి మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపించింది. దాన్ని మా అమ్మ తీసుకోలేకపోయింది. నేను బ్రేకప్ వల్ల అంత బాధపడటం చూసి బీపీ ఎక్కువైపోయి అమ్మకి బ్రెయిన్ డిస్టర్బ్ అయ్యింది.
99% అమ్మ బతకదని చెప్పేశారు. నేను ఒక్కదాన్నే, మా నాన్నకు షుగర్. నాకు తోడుగా ఎవ్వరూ లేరు. నేను ఒక్కదాన్నే ఆసుపత్రిలో 30 రోజులు ఉన్నాను. అప్పుడు అర్థమైంది నాకు అసలైన బాధ్యత అంటే ఏంటో అని చెప్పుకొచ్చింది. A post shared by Sri Satya @Sri_Satya_. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.